నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశం మీద చెప్పబోతున్నాను, ఒక సైలెంట్ కిల్లర్ గురించి. ఎందుకంటే ఇటీవల కాలంలో ఎంతోమంది మనకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా చాలా చిన్న వయసులోనే కార్డియాక్ అరెస్ట్తో, అంటే గుండె జబ్బుతో, గుండెపోటు రావడం వల్ల తమ పని తాము చేసుకుంటూ ఉండగానే అకస్మాత్తుగా మరణించడం జరుగుతుంది. ఎన్నో వీడియోల్లో మనం చూస్తున్నాం. వారికి అంతకుముందు ఏ విధమైన జబ్బు లేకపోయినా సడన్గా కుప్పకూలి మరణించడంతో ఎవరికి ఎప్పుడు ఎలా మరణం సంభవిస్తుందో అర్థం కాకుండా ఉంది. అయితే కొన్ని ముందు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఇటువంటి మరణాన్ని కొంతవరకు తగ్గించవచ్చు. ఈ పోస్ట్లో ఇటువంటి ఆకస్మిక మరణాల గురించి, ఈ సైలెంట్ కిల్లర్స్ గురించి, మిత్రుడు వాసిరెడ్డి అమర్నాథ్ గారి విశ్లేషణ గురించి వివరిస్తాను. జాగ్రత్తగా వినండి. అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ వినండి. కొన్ని టెక్నికల్ టర్మ్స్ తెలియకపోయినా చింతించకండి. మీకు ఏం అర్థమవుతాయో ఆ అర్థమైన సూచనలు మాత్రం తప్పకుండా పాటించండి. ముందుగా ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలు ప్రస్తావిస్తున్నాను. రోషన్ అనే ఆయన కాలిఫోర్నియాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉండేవాడు. ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాడు. క్రిస్మస్ సెలవుల్లో ఇండియాకి వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాడు. ఇంకా వర్క్ టార్గెట్ మిగిలే ఉంది. డిన్నర్ చేసి ల్యాప్టాప్తో పని మొదలెట్టాడు. నీరసంగా ఉంది, తలనొప్పి. ల్యాప్టాప్ పక్కన పెట్టి టీవీ ఆన్ చేశాడు. మూడ్ను లిఫ్ట్ చేద్దామని విస్కీ బాటిల్ తీశాడు. మూడు పెగ్గులేశాడు. కాసేపటికి నిద్ర పట్టేసింది. తెల్లవారుజామున ఐదయింది. ఇంకా నిద్ర వస్తున్నా యూరిన్ ఒత్తిడి ఎక్కువ కావడంతో లేచి డైరెక్ట్గా బాత్రూమ్కి వెళ్ళాడు. కమోడ్పై ప్రాణం వదిలేశాడు. డాక్టర్స్ గుండెపోటు మరణం అని తేల్చారు. మరో కేసులో రాగిణి అనే ఆమె ఢిల్లీలో తన ఫ్లాట్లో ఉంది. తన బాయ్ ఫ్రెండ్ చేసిన మోసాన్ని పదే పదే తలుచుకుంటూ కుమిలిపోతుంది. ఇంత మోసమా? తనకే ఇలా ఎందుకు జరగాలి? కాలేజీ రోజుల్లో ఒకడు, ఇప్పుడు ఆఫీస్ కొలీగు, వరుసగా ఇద్దరితో బ్రేకప్. ఆ నే ఆ విధంగా డల్గా ఉండి ఫ్రిడ్జ్లోని బికార్డి బ్రేజర్ తీసింది. ఒకదాని తర్వాత ఒకటి మొత్తం నాలుగు బాటిల్స్ ఖాళీ కా ఖాళీ అయిపోయినాయి. కాసేపటికి ఆమె శరీరం ఫ్యాన్కు వేలాడుతూ ఉండగా మర్నాడు వచ్చిన పోలీసులు దాన్ని ఆత్మహత్య అని తేల్చారు.
నెక్స్ట్ మూడో కేసు, రామనారాయణ్ అనే ఆయన హైదరాబాద్లోని మాదాపూర్లో. అతనికి ఎన్నో ఏళ్లుగా ఆస్తమా ఉంది. వారం రోజులుగా అది బాగా ముదిరిపోయింది. ఆసుపత్రిలో అడ్మిట్ కావాల్సి వచ్చింది. న్యూమోనియా వచ్చిందని డాక్టరు చికిత్స మొదలెట్టారు. ఆక్సిజన్ శాచురేషన్ నలభైకి పడిపోయింది. కాసేపట్లో శవంగా డిశ్చార్జ్ అయింది. ఈ ఊళ్ళు వేరైనప్పటికీ మనుషులు వేరైనప్పటికీ ఈ పై మూడు సంఘటనలు జరిగింది ఒకే రోజు, అది డిసెంబర్ పదమూడో తేదీ. మీకు పెద్దగా తెలియని సైలెంట్ కిల్లర్, నిశ్శబ్ద హంతకిని ఇప్పుడు తెలియజేస్తున్నాను, వినండి. దీన్ని సామాన్యంగా సామాన్యమైన విషయంగా కొట్టిపారేయకండి. దీని గురించి తెలుసుకోవాలి. మీరు దీని బారిన పడకూడదు అనుకుంటే మాత్రం శ్రద్ధగా ఒకటి రెండు సార్లు పూర్తిగా వినండి. మీకు అందరికీ వడదెబ్బ గురించి తెలుసు కదా. సమ్మర్లో ఎండలో తిరిగితే ఒంటి నుండి చెమట రూపంలో ఆవిరిగా వెళ్ళిపోతే నీరంతా చివరికి మరణం వస్తుంది. ఇది అలాంటిదే కాదు కాదు అంతకంటే వంద రెట్లు ప్రమాదకరం. సమ్మర్ స్ట్రోక్ అనేది ముందుగా హెచ్చరించి చంపుతుంది. కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ వింటర్ స్ట్రోక్ అత్యంత ప్రమాదకరమైంది. ఎవరికి అనుమానం రాకుండా, ఎలాంటి హెచ్చరికలు లేకుండా సైలెంట్గా చంపేస్తుంది. నవంబరు, డిసెంబరు, జనవరి నెలల్లో శీతాకాలం కదా, గాలిలో తేమ తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇండోర్స్లో హ్యూమిడిటీ బాగా తక్కువ ఉంటుంది. దీనివల్ల మన శరీరంలో నీరు బయటకు పోయి మనం డీహైడ్రేషన్కి గురవుతాం. సమ్మర్ డీహైడ్రేషన్ వల్ల దాహం వేస్తుంది. వింటర్లో చలి వల్ల దాహం వేయదు. ఈ డీహైడ్రేషన్ వల్ల శరీరంలో హిస్టమిన్ ఎక్కువగా పుడుతుంది. అలాగే వాసోప్రెసిన్ కూడా. ఇది హార్మోన్. మహిళల్లో మరింత ప్రమాదకరం. కారణం ఈస్ట్రోజన్ అనేది. డీహైడ్రేషన్ వల్ల చర్మం, నాలుక డ్రైగా మారిపోతాయి. రెంటిపై పగుళ్ళు వచ్చే అవకాశం ఉంది. నెంబర్ టూ, ఈ పొడిగాలి వల్ల ఆస్తమా, బ్రాంకైటిస్ మొదలైనవి తీవ్రమై సిపిఓడి, న్యూమోనియా వచ్చే ప్రమాదం ఉంది. సిపిఓడి అంటే క్రోనిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజార్డర్ అనమాట, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి. నెక్స్ట్ మూడోది, డీహైడ్రేషన్ వల్ల తలనొప్పి, నీరసం వచ్చి మెదడు యొక్క చురుకుతనం తగ్గిపోతుంది. ఇక నెంబర్ ఫోరు, కిడ్నీలో రాళ్ళు ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. అంతేకాదు, నిర్జలీకరణం అంటే డీహైడ్రేషన్ అనేది దారుణమైన సైలెంట్ కిల్లర్.
దీని ప్రభావం వల్ల రక్తం చిక్కబడిపోతుంది, అందులో క్లాట్స్ ఏర్పడతాయి. దానికి రిజల్ట్ ఏమిటో తెలుసు కదా, గుండెకి బ్లడ్ సప్లై తగ్గిపోయి హార్ట్ అటాక్ వచ్చి సడన్గా చనిపోవడం జరుగుతుంది. అలాగే బీపీ పెరిగే ప్రమాదం ఉంది. దీనివల్ల కూడా గుండెపోటు, మెదడుపోటు, బ్రెయిన్ స్ట్రోకు, గుండెపోటు ఇదన్నమాట, ఇవి కూడా వస్తాయి. నెక్స్ట్ ఇమ్యూనిటీ దెబ్బతిని అంటురోగాలు సులభంగా సోకుతాయి. అవి వస్తే ఒక పట్టాన వదలవు. ఆ తర్వాత డీహైడ్రేషన్, సెరోటోనిన్ మరియు డోపమైన్ అనే హార్మోన్స్ యొక్క సమతుల్యతని దెబ్బతీస్తుంది. దీంతో సులభంగా డిప్రెషన్కి గురవుతారు. నెక్స్ట్ మెదడు చురుకుదనం కోల్పోతుంది. ఫలితంగా ఏకాగ్రత తగ్గిపోతుంది, జ్ఞాపక శక్తి కూడా తగ్గిపోతుంది. తర్వాత ఒక మానసిక రోగం, మెంటల్ డిజార్డర్ డెవలప్ అవుతుంది. ఇలాంటి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే ప్రమాదం ఉంది. చలి వల్ల డిహైడ్రేషను, దానికి తోడు డి విటమిన్ లోపం. మనకి ఇండియాలో పర్వాలేదు, ఎండ వస్తుంది. అమెరికా లాంటి దేశాల్లో పదింటికి కానీ పొద్దు పొడవదు, నాలుగింటికి పొద్దుపోతుంది. చర్మానికి సూర్యరశ్మి సోకే సోకే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. దీనివల్ల డిప్రెషన్ ఎక్కువ అవుతుంది. సిరికార్డియన్ రిథమ్ దెబ్బతినడం వల్ల మూడు, ఎనర్జీ లెవెల్స్ దెబ్బతింటాయి, నిద్ర పట్టదు. ఈ తెల్ల బ్రెడ్, మైదా, నాన్లు బాగా తినాలి అనిపిస్తుంది. ఎవరో మన పూర్వీకులు తిన్నారులే అనుకుంటూ తింటూనే ఉంటారు, కానీ ఫలితంగా బరువు పెరిగిపోతారు. ఈ విధంగా బీపీ ప్రమాదం ఏర్పడుతుంది. నెక్స్ట్ అసలే చలికాలం, బయటకు పోయే ఓపిక ఉండదు. ఇంట్లో కూర్చుని మొబైలు ఇంకా ఎలక్ట్రానిక్ పరికరాలతో కాలక్షేపం చేస్తారు. వాటి నుంచి వచ్చే బ్లూ లైట్ వల్ల శరీరంలో తగినంత హార్మోన్స్ ఉత్పత్తి కావు. దాంతో నిద్ర పట్టదు. ఎక్కువసేపు ఇండోర్స్లో ఉండటం వల్ల డీహైడ్రేషన్. నెక్స్ట్ తాగితే మర్చిపోగలం, మర్చిపోతే తాగగలను అని ఒక పాట ఉన్నట్టు తాగేవారు ఒక విషయం మర్చిపోకూడదు. మద్యం అనేది శరీరాన్ని నుంచి నీటిని తోడేస్తుంది. అందుకే హ్యాంగ్ ఓవర్లో నాలుక పిడిచి కట్టడం, తలనొప్పి ఇవన్నీ వస్తాయి. ఒకసారి ఈ పోస్ట్ మొదటి భాగంలోకి వెళ్తే మొట్టమొదటి చెప్పుకున్నాం కదా, రోషన్, అదే అసలే అమెరికా, డిసెంబర్ చలి, ఆఫీసు, అటుపై ఇల్లు, ఇండోర్సు, అదే పనిగా ఆఫీసులో, ఆ తర్వాత ఇంట్లో బ్లూ లైటు, దానికి తోడు డ్రింక్స్. నిద్ర నుంచి లేచి నేరుగా టాయిలెట్కి వెళ్ళాడు. శరీరంలో నీరు మొత్తం ఆవిరి. మరి గుండెపోటు రాదా? రెండోది రాగిణిది డిప్రెషన్, దీనికి తోడు మద్యం. అసలే ఈస్ట్రోజన్ ఎక్కువ, మహిళ కదా, సీజనల్ ఎఫెక్టివ్ డిజార్డర్, ఇది దానికి రిజల్ట్ సూసైడ్. నెక్స్ట్ రామ్నారాయణ కేసు. ఇది పొల్యూషన్, పైగా చలికాలం, డీహైడ్రేషను. పాపం ఊపిరితిత్తుల సమస్య తీవ్రమై చనిపోయాడు. పూర్తిగా విన్నారు కదా, అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకపోతే మళ్ళీ వినండి. సైలెంట్ మరణానికి కారణాలు ఇవి. ఈ చలికాలంలో ఎన్ని గుండెపోట్లు, ఎన్ని మెదడుపోట్లు, ఆత్మహత్యలు, ఊపిరితిత్తుల వ్యాధులు కదా. మీ ప్రియమైన వారికి కూడా దీన్ని షేర్ చేసి తెలియజేయండి. మీ ఆప్తులందరికీ ఈ విషయం చెప్పండి. వారిని తగు జాగ్రత్తలు పాటించమనండి. మీరు కూడా పాటించండి. ఏం చేయాలంటే వింటర్లో కొలత వేసుకుని నీరు తాగాలి. మహిళలైతే మూడు లీటర్లు, పురుషులు నాలుగు లీటర్లు, కొంచెం కూడా తగ్గకుండా ఆ విధంగా తాగాలి. నెక్స్ట్ ఎండలో నడవాలి. కుదరకపోతే విటమిన్ డి మాత్రలు వేసుకోవాలి, ఇది తప్పదు. నెక్స్ట్ మొబైల్పై రీల్స్, అలాగే స్మార్ట్ టీవీపై ఓటీటీ చెత్త లాంటివి ఎక్కువ చూడొద్దు. ఈ మొబైలు, ల్యాప్టాపు ముఖ్యమైన వాటికే, అంటే కేవలం ఆఫీస్ పనులకు మాత్రమే పరిమితం చేసుకోండి, మంచిది. నెక్స్ట్ ఆల్కహాల్స్ తాగొద్దు. తాగాలనుకుంటే చాలా పరిమితి పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ తాగి పడుకుని లేచాక, ఆ మాటకు వస్తే తాగకుండా పడుకున్నా కూడా లేచాక వెంటనే బాత్రూమ్కి పరిగెట్టద్దు. లేచి మంచం మీద రెండు నిమిషాలు కూర్చోండి. కాళ్ళు నేలకు ఆనించాలి. కాస్త మెల్లగా పాదాలతో ఫ్లోర్ తనండి. ఇదే సమయంలో మీరు న్యూరో లింగ్విస్టిక్ అఫర్మేషన్స్ కూడా చదవచ్చు, లేదా దైవ ప్రార్థన చేసుకోండి. అంటే మే మీ గురించి మీ గురించి మిమ్మల్ని గురించి అనుకోవటం, I'm good, I'm good, I can do better, this is good, ఆ టైప్లో మీరు అనుకోవటమే అఫర్మేషన్స్ అంటే. అలాగే అంటే నెగిటివ్ థింకింగ్ లేకుండా పాజిటివ్ విషయాలు మీరు ఇస్తే మైండ్ కండిషనింగ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ అలాగే దైవ ప్రార్థన చేసుకుంటే మీకు చాలా ప్లెజెంట్గా ఉంటుంది, మానసిక ధైర్యం వస్తుంది. రెండు నిమిషాల తర్వాత మాత్రమే బాత్రూమ్కి వెళ్ళండి. ఆ తర్వాత కనీసం ఒక హాఫ్ లీటర్ అన్నా నీళ్లు తాగాలి, వాటర్. బాత్రూమ్కి వెళ్ళే ముందు నీళ్ళు తాగినా మంచిదే, ఏం పర్వాలేదు. నెక్స్ట్ ఈ లైఫ్ అనేది చాలా సింపుల్. తక్కువ స్థాయిలో కార్బోహైడ్రేట్స్, అవి కాంప్లెక్స్, మళ్ళీ ప్రోటీన్స్ ఎక్కువగా తీసుకోవాలి. కార్బోహైడ్రేట్స్ తక్కువ తీసుకోవాలి, ప్రోటీన్స్ ఎక్కువ తీసుకోవాలి. తగినంత నీరు తీసుకోవాలి తప్పకుండా. ఎండకి ఎక్స్పోజ్ అవ్వాలి. అలాగే ఫిజికల్గా కాస్త శ్రమ, శరీరానికి శ్రమ ఉండాలి కొంచెమైనా.
నెక్స్ట్ మీ పని మీరు చేసుకోవాల్సిన పని చేసుకోండి, ఇంటి పనైనా ఏ పనైనా. ఆ విధంగా మీ యొక్క అనుకోని విధంగా వ్యాయామం చేసినట్లు అవుతుందన్నమాట. ఇది మ్యాజిక్. ఇదంతా వదిలేసి ఏదో చేస్తూ అందులో తప్పేముంది, అలా చేయకూడదా, ఇలా చేయకూడదా అని వితండవాదాలు చేసుకుంటూ జీవితాన్ని వేస్ట్ చేసుకోకండి. ఈ జీవితం మళ్ళీ మళ్ళీ వచ్చేది కాదు. ఉన్నంతకాలం చాలా హ్యాపీగా బ్రతకడం అనేది మన లక్ష్యం. ఇది గుర్తుంచుకొని వీటిని ఫాలో అవ్వండి. విన్నందుకు ధన్యవాదాలు. పాటిస్తే మరీ ధన్యవాదాలు. మీకు ఇష్టమైతే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఎన్నో ఉపయుక్తకర అంశాల మీద ముందు ముందు నా పోస్టులు ఉంటాయి. ధన్యవాదాలు వన్స్ అగైన్.